ఈ వీడియో మనకు తమిళనాడు దగ్గర గుమ్మిడిపూడి నుంచి బ్రదర్ ఇజ్రాయెల్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు రెండు మంచి దీటైనటువంటి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పసిమిగల కాకినేమిలి, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23 పైన ఉంటుంది. అలాగే బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే 15 నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 5,500 రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పసిమిగల సేతువ, దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 24 పైన ఉంటుంది. అలాగే బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీ, దీని వయసు కూడా 15 నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు 5,600 రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.